అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. 2000 సంవత్సరం నుండి ప్రపంచవ్యాప్తంగా మాతృభాషాభిమానులందరూ ప్రతి సంవత్సరము ఫిబ్రవరి-21 తేదీని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అది కారణం, అది 1952వ సంవత్సరం. ఇప్పుడున్న మన బంగ్లాదేశ్ ఆ రోజు తూర్పు పాకిస్తాన్గా ఉండేది. ఈ పాకిస్తానీ ముష్కరులు వాళ్ళు ఎక్కడున్నా పుల్లలు పెట్టడమే కదా పాకిస్తానీ వాళ్లకు. వాళ్ళ ఉర్దూ భాషను ఈ బెంగాలీ వాళ్ళ మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నం చేసినప్పుడు బెంగాలీ భాషాభిమానులు, బెంగాలీ వాసులందరూ కూడా మా మాతృభాషే మాకు కావాలి, మీ ఉర్దూ భాష మీరే ఉంచుకోండి అని వాళ్ళు పోరాటాలు చేశారు. 1952వ సంవత్సరంలో కరెక్ట్గా అంటే మన ఫిబ్రవరి-21 తేదీన ఆ పోరాటం ఉధృతమయ్యి ఒక ముగ్గురు విద్యార్థులు వాళ్ళ ప్రాణాలు అర్పించారు. దానికి గుర్తుగా యునెస్కో వారు ప్రతి సంవత్సరము ఫిబ్రవరి-21వ తేదీని అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా, అంటే మాతృభాషలన్నీ కాపాడబడాలి అన్న ఉద్దేశంతో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పటికి 25 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషీయులు తమ మాతృభాషలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మన ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు తెలుగు భాషను ఏ విధంగా దుంపనాశనం చేయాలి అని శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు ముఖ్యంగా విన్నపం ఏంటి అంటే, అయ్యా దాదాపుగా 60 ఏండ్ల బట్టి మీ ప్రభుత్వ పాలనలో ఈ ప్రభుత్వాలు మన మాతృభాషకు నష్టాన్ని కలగజేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా 30-35 ఏళ్ల నుండి ఈ ప్రైవేటు పాఠశాలలు వచ్చిన తర్వాత మన తెలుగు భాషకు బాగా నష్టం జరిగింది. కాబట్టి మీరు ఇప్పటికైనా మేల్కొని ఈ కూటమి ప్రభుత్వము యొక్క నూతన విద్యా విధానం ప్రకారం కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం మొదలుపెట్టింది కదా, ఆ సందర్భంగానైనా ఈ కూటమి ప్రభుత్వము మన తెలుగు గడ్డ మీద ఉండేటువంటి ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో కనీసం ప్రాథమిక విద్యనైనా తెలుగులో మాతృభాషలో మన బిడ్డలకు బోధించాలని, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు తెలుగును ప్రథమ భాషగా బోధించాలని మనం తెలుగుదండు నుంచి ప్రభుత్వానికి ఇంతవరకు విన్నపాలు చేశాం. రేపు 24వ తేదీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాలప్పుడు ఆ వారం రోజులు అక్కడే ఒక చాపేసుకుని కూర్చుందాం అనుకుంటున్నాం. కొంతమంది మంత్రులు వీళ్ళందరికీ కూడా మనం విన్నపాలు పంపించాం. 24వ తేదీ మనము అక్కడ విజయవాడలో మన వెలగపూడిలో ప్రత్యక్షమవుదామని తెలుగుదండు నుంచి మన ప్రణాళిక వేసుకుంటున్నాం. అంటే ఎవరిని నిందించడం మన ఉద్దేశం కాదు, కానీ తెలుగు భాషను ఖచ్చితంగా ప్రభుత్వాలు వాళ్ళ బాధ్యతగా తీసుకొని కాపాడాలి. ఆంగ్లానికి మనం వ్యతిరేకం కాదు, ఆంగ్లం వద్దని చెప్పట్లేదు, కానీ మన అమ్మ భాషను తొక్కేసి అధికారాన్ని మాత్రం ఆంగ్ల భాషకి ఇవ్వము అని ఈరోజు తెలుగు భాషాభిమానులందరూ కోరుకుంటున్నాం. దానినే ఉద్యమంగా మన తెలుగుదండు తీసుకెళ్తూ ఉంది. ధన్యవాదాలు, ధన్యవాదాలు.